రాజీనామాలు మరొకసారి చర్చకొచ్చినాయి. ఎట్టి పరిస్థితుల్లో రాజీనామాలు చేసి తీరతామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. దానికి అనుగుణమైనటువంటి వ్యూహాన్ని కూడా రూపొందించుకుంది. చిట్ట చివరి రోజు వరకు చూసి రాజీనామాలు చేయడం ఇక్కడ కీలకమైనటువంటి పరిణామం. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఉప ఎన్నికలు రావడానికి అవకాశం ఉంది. ఎప్పుడంటే రాజీనామా వెంటనే ఆమోదం పొందితే. యాక్చువల్గా రాజీనామా వెంటనే ఆమోదం పొందడం కొంచెం టైం తీసుకుంటుంది. ఈ టైం బీయింగ్ ప్రాసెస్ కనుక కర్ణాటక ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత సహజంగా వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు కర్ణాటక ఎన్నికల ముందే గనక అయితే ఎన్నికలతో పాటు ఇది కూడా ఎన్నికలు జరిపేస్తారు ఎలక్షన్ కమిషన్. ఇప్పుడు కర్ణాటక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి ఇక ధైర్యంగా రాజీనామాలు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధపడుతుంది. ఆ తర్వాత 6 నెలల లోపు జరిగేటువంటి ఎన్నికలలో దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సింది. ఒకవేళ 6 నెలల లోపు ఎన్నికలు కనుక అంటే చిట్ట చివరి ఇంకొక 6 నెలల టైం ఉందంటే కనుక మళ్ళీ మెయిన్ ఎన్నికలకి ఇక అక్కడ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉండదు. ఆ విధంగా చూసుకున్నప్పుడు రిజైన్ చేసినటువంటి ఎంపీల రాజీనామాల ఆమోదం పొందినా కూడా వాళ్ళందరూ కూడా ఆ ఏడాది ఎన్నికలు ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. ఒకవేళ ఈ లోపుగా కనుక ఎన్నికల సంఘం చొరవ తీసుకుని ఎన్నికలు పెడితే మాత్రం కీలకమైనటువంటి రాజకీయ పరిణామం సంభవిస్తుంది. ఎవరు ఎటువైపు ఉన్నారు, పబ్లిక్ ఎటువైపు ఉన్నారు అన్నటువంటి ఒక క్లారిటీ వస్తుంది. మరి ఎన్నికల సంఘం అలా పెడుతుందా లేదా అన్నటువంటి తేలాల్సింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తను అనుకున్నటువంటి కోణంలోనే కర్ణాటక ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత రాజీనామాల అస్త్రాన్ని ప్రజల ముందుకు వదులుతోంది. దీనికి మరి పై ఎత్తో లేదంటే దీన్ని వినియోగించుకుంటూ ఇక్కడ ఎన్నికలకు పెట్టడం ద్వారా తెలుగుదేశాన్ని డిఫెన్స్లో పెట్టడానికి బీజేపీ ఎత్తు వేస్తుందా లేదంటే అసలు ఇక్కడ జోక్యం చేసుకోకుండా సైలెంట్గా ఉంటుందా అనేది తేలాల్సి ఉంది.